చెప్పు నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయటానికి కాదు ఆయన నిర్దోషం ప్రూవ్ చేయడానికి కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన్ని వెతుకుంటూ వెళ్లిన నాకు ప్రాణాపాయ స్థితులు కనిపించారు ఎవరు కొట్టారో తెలీదు తలకు బలమైన గాయం అవడంతో కొను ఊపిరితో ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు శస్త్ర గారు స్పృహలోకి వచ్చారు ఆయన డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు ఏం చేయాలో తెలియక నీకు చెప్తా వస్తే శైలు మా నాన్నకేమన్నా ఇంట్లో ఒక్కరం కూడా బతుకారా గుర్తుపెట్టుకో అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తోచలేదు కోమాలోకి వెళ్లిన ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిని చేయాలని చేయని ప్రయత్నం లేదు రీసెంట్ గా ఓ యూఎస్ డాక్టర్ అండర్లో ఆయన్ని మళ్ళీ నార్మల్ గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను గుడ్ న్యూస్ ఆయన టెన్ డేస్ లో నార్మల్ మెషిన్ చేస్తాను థ్యాంక్ యూ డాక్టర్ ఓకే థ్యాంక్ యూ నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు ఆయన నిర్దోషిన్ని ప్రూవ్ చేయడానికి నాకు సాక్ష్యాలుండవు ఇదంతా మీకు ముందే చెప్పచ్చు కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చాను మీరంతా లక్కీ శైలు రేపట్లోగా ఆయన స్పృహలో వస్తారు ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మలేష్ యాదవ్ ని జైలుకు పంపించటం ఖాయం శైలు ఇదంతా నిన్ను ప్రేమించాను నన్ను కాదన్న ఇదే చేసేవాడిని నీకు మీ నాన్న ప్రాణాలు తప్పకించాను రెండు రోజులాగితే నిర్దోషిగా అప్పగిస్తాను బాగున్నావా బాగున్నానమ్మా ఈ రోజు మీరు కళ్ళు తెరవడానికి చూడటానికి కారణం ఈయనే నాన్నా బాబు నేను ఋణం ఇయ్యోలా సార్ రుణాలు తర్వాత తీర్చుకుందాం ముందు మలేషియాదు మీ ఫ్రెండ్ మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంట్ కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడ ఉందంటే దేవుడు ఉన్నాడు నాన్న ఒక్క పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకి దాచుకునే వీడియో మా కు దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోన్ ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్లాగో ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ముడు నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ ఎత్తండి మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా

సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ వెయిట్ చేస్తున్నాడు ఎల్లు వస్తావా లేదా బీపీ తెచ్చుకోవద్దు నేనే వస్తున్నా వస్తున్నాకి ఆకలి గురు కోడి కోడిని కోసిస్తే మేళిస్తది మేకను బలిగిస్తే పోలమ్మకు పొట్టేలు చేస్తే ఓయా చెప్పరా నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది నోర్వై మళ్ళీ తమ్ముడన్నా అంటే నాలుగు తీరస్తా తమ్ముడు తమ్ముడని నా పెళ్ళాన్నే ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ని ఐటి ఆఫీసర్ని నా తోటే చంపించావ్ నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ని చేస్తారనే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కరలేదు నా పెళ్ళాత్త పెట్టుకుంటే ఎమ్మెల్యే అయినా నరకి చెప్పుతా ని ఈ అంతా చెప్పుకోవాలి ఈ రోజు నీ తల దొరికి నా పెళ్ళానికి బంతరికి పంపిస్తానురా ఇవాళ తన భర్తనేనా ఓ షిట్ మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయం అయితే మర్చిపోయాను కనీసం పొద్దున గుర్తున్నా మెసేజ్ పంపించేవాడిని తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడిని కదా నా రాజా ఒక్క మాట చెప్తా విను నువ్వు చేసిన మాటలు అన్నిటికీ పై నేను కదా కాపాడేవాడిని అలాంటి వాడిని నన్నే ఎలా చంపుతావు చెట్టు నరిగితే నీడెలా వస్తుంది రాజా నువ్వెంటో నన్ను కాపాడేది నీ దగ్గర నేను చేసిన మడ్డర్ లేని నీకు తెలియకుండా నలభై మంది లేపేశా అందులో ఎస్ఐలో లాయర్లో ఓ జడ్జ్ కూడా ఉన్నాడు నా ట్రాక్ రికార్డ్ నా బర్రల్ అడిగినా చెప్తాయి నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ అడిగేది అడిగే తింటా గొర్రె రాజా విండి రెచ్చగొట్టాను రెచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై పైన ఫ్లై వెనక గోపురం ఇక వెంటనే వచ్చి అరెస్ట్ చేయి కమాన్ వీడు ఆ పోలీసు ఒక్కటైపోయారాకేయం వీటిని

మంచి ఎంటర్టైన్మెంట్ సీరియస్ కూడా ఆ రండి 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 అందరు మొత్తం రండి ఒకేసారి రమ్మంటే రావడానికి నేను కాన్స్టేబుల్ కాదు రౌడీ అదే నువ్వు తెగించిన రౌడీవైతే నేను జాలి వదిలేసిన పోలీస్ ని నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రనైడ్ అయిపోతాయి రాజా రా ఆడుతున్నా నమో వెంకటేశ

వసే సుశి ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై ఇవి పెట్టే నీ మగ్గురిని పోలీసులు బట్కెళ్ళిపోతున్నారు మనకు మాల్దీవును టికెట్ బుక్ చేయాల్సిందే టికెట్ అయి మనకి పండగే వస్తా ఏంటి ఎక్కడికి కేక్ కట్ చేయడానికి నేను వస్తున్నాగా నువ్వెందుకు నేనా చూస్తే నువ్వు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కట్టింగ్ కాదు

ఈ ఏంటి నువ్వేంటి దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్లి అని నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను ఇచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బంగారం నీ పర్ఫార్మెన్స్ పీక్ లో చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా మరదలు చూపించు కొంచెం దగ్గరికి నువ్వు బంగారం వాళ్ళు బంగారం